తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించి పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు, మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ తుమ్మల కన్నయ్య నాయుడు మాట్లాడుతూ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం అదే సంకల్పంతో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతూ రాష్ట్ర అభివృద్ధికి, నిరుపేదల సంక్షేమానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఇన్ని సంవత్సరాలుగా పార్టీ అంచెలంచెలుగా పటిష్టంగా ఉండటానికి కారణం తెలుగుదేశం పార్టీలో నాయకుల్లో, కార్యకర్తల్లో ఉన్న క్రమశిక్షణే అనే విషయం గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి 43 సంవత్సరాలైన సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఘనంగా ఆరంభ దినోత్సవ వేడుక జరుపుకుంటాం. ఈరోజు ఇక్కడ మన ముఖ్యమంత్రిగా అప్పుడు ఎన్టీ రామారావు గారు 2 రూపాయలు కిలో బియ్యము, జెండా వస్త్రాలు, పక్కా గృహాలు, మాస్ పవర్కు 60 రూపాయలు కరెంటు, ఇంకా మహిళా యూనివర్సిటీ, ఇకపోతే ఇక్కడ 3 పంటలు పడుతున్న తెలుగు కాలక సృష్టికర్త మన కలియుగ దైవం మన ఎన్టీ రామారావు గారు పుణ్యమే ఈరోజు 43 సంవత్సరాలైన సందర్భంగా అందరం కూడా ఘనంగా ఘనంగా వేడుకలు తెలియజేస్తుంటూ, ఇకపోతే ఆ పార్టీని ఆ వెన్నుదన్నుగా ఉండు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు IT కావచ్చు, ఇకపోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఎక్కడ కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, IT పరిశ్రమని అంతా కూడా ముందుకు తీసుకొచ్చి ఆయన ముందు నడుపుతున్నాడు. అందుకని మన అందరం కూడా ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మండలంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం కార్యకర్తల నడుమ ఆర్భాటంగా ఘనంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక మహానుభావుణ్ణి గుర్తుంచుకునే రోజు. ఈరోజు ఆయన వేసిన విత్తనం 1982లో 43 సంవత్సరాలు ఈరోజు భారతదేశంలో గుర్తింపు కలిగిన తెలుగుదేశం పార్టీ ప్రజా పక్షపాతి, జనాలకి అనుకూలమైన ఎప్పుడు సంక్షేమ రంగంలో మొదటుండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్టీ రామారావుని ఆయన ఆరాధ్య దైవం. ఎందుకంటే కృష్ణుడు, రాముడు, రావణాసురుడు, కర్ణుడు, దుర్యోధనుడు ఏ పాత్ర తీసుకున్నా తనకు సాటి లేదని ప్రపంచంలోనే ఎదురు లేని గొప్ప నటుడుగా ఉండి, నటుడుగా ఉన్నప్పుడే పార్టీని పెట్టి 9 నెలలలో ఎవరు ఊహించలా, ప్రపంచ చరిత్రలో కూడా ఎవరు ఊహించలా, 9 నెలల్లోనే అఖండ విజయంతో 41 పార్లమెంటు సభ్యులను గెలిపించడం, తెలుగుదేశం పార్టీని 294 నియోజకవర్గాల్ని దాదాపు 243 నియోజకవర్గాలను గెలిపించడం ఆ రోజు గొప్ప విశేషం. ఇది భారతదేశ చరిత్రలో ఏ పార్టీ ఏ నటుడు కూడా ఇంతవరకు చేయలేదు. అటువంటి గొప్ప నటుడు ఈరోజు మనకు ఎంతో మంది దేవుళ్ళకి ఆరాధిస్తున్నాం.
ఎవరు కూడా రూపం లేదు. ఎవరిని చూడాలి? కృష్ణుని చూడాలి, ఎన్టీ రామారావు రూపంలో చూడాలి. రాముడు చూడాలని ఎన్టీఆర్ రూపంలో చేయాలి. అటువంటి మహానుభావుడిని ఈరోజు మనకు గుర్తుండుకునే విధంగా కార్యక్రమాలన్నీ చేశాడు. ఆనాడు తెలుగుదేశం పార్టీ 1982లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ రోజు భారతదేశంలో తెలుగు వారికి ఎవరికి గౌరవం లేదు. మద్రాసీలన్నీ ఢిల్లీలో పిలిచేది. అటువంటి వారిని మొట్టమొదటిగా ఎన్టీ రామారావు తెలుగు వారిని గుర్తించే విధంగా ఆంధ్రప్రదేశ్ ఈరోజు భారతదేశంలోనే తెలుగు వారిని గుర్తించే విధంగా ఢిల్లీ నడివీధుల్లోకి తీసుకొచ్చి ఘనంగా ముందుకు తీసుకెళ్లాడు.